Breaking news చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత kcr పార్టీని బలోపేతం చేసేందుకు కీలక అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేపు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం నిర్వహించనున్నారు. ఇందుకోసం ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ కు రానున్నారు. నందినగర్లోని తన నివాసంలో రేపటి మీటింగ్ కోసం సిద్ధమవుతారు. ఈ సమావేశంలో పార్టీ కీలక నేతలకు మార్గనిర్దేశం చేయనున్నారు. బీఆర్ఎస్ అధినేత kcr పార్టీని బలోపేతం చేసేందుకు కీలక అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేపు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం నిర్వహించనున్నారు. ఇందుకోసం ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ కు రానున్నారు. నందినగర్లోని తన నివాసంలో రేపటి మీటింగ్ కోసం సిద్ధమవుతారు. ఈ సమావేశంలో పార్టీ కీలక నేతలకు మార్గనిర్దేశం చేయనున్నారు. రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
పార్టీ రాష్ట్ర కార్యదర్శి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ అయితే ఇవాళ నుంచి వరకు చేరుకొని 3-4 రోజుల పాటు రోజు రేపు సమావేశ కీలక అంశాలపై అవకాశం ఉంది. రాష్ట్రంలో నదీ జలాల విషయాన్ని నిర్దేశం తెలంగాణ ఉద్యమం చేస్తా ఉంది. 45 నిమిషాలు అయితే సంక్షేమంతో 2 సంవత్సరాల పాటు అధికారంలోకి వచ్చిందో ఎలక్షన్ ముందు అనేక హామీలు ఇచ్చింది. అయినా కూడా హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని చెప్పి ఆరోపిస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యాచరణ దిశగా కూడా ముందడుగు వేసే అవకాశం ఉంది.
Okay, thank you Ramulu.